దేవునికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారులకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మైన మొన్న పోయిన బుధవారం రోజున మా బాబాయ్ లక్ష్మయ్య గారు మూనో మందు తాగిండు, హుస్సేన్ కొట్టేది. తాగినప్పుడు బాబాయ్కి ఎమర్జెన్సీలో హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి రాసిర్రు. రాసినప్పుడు అక్కడికి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు మళ్ళా అక్కడ గాంధీకి వద్దని మళ్ళీ కామినేని హాస్పిటల్కి తీసుకెళ్ళారు హైదరాబాద్లో. తీసుకుపోయినప్పుడు మూడు రోజులు మూడు రోజులు అయితే మేము ఏం చెప్పలేమమ్మా అని వాళ్ళు చెప్పారు డాక్టర్లు. చెప్పినప్పుడు ఇంటికాడ ఉన్న పరిస్థితి ఇంటికాడ ఉన్న పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నవి బాబాయికి. అన్ని పరిస్థితులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి బాబాయి ఆ మూన మందు తాగవలసి వచ్చింది. అది ఇక తీసుకుండు బాబాయ్ అయితే తీసుకుండు, దానివల్ల తనకేమవుతుందో తనకు అర్థం కావట్లేదు. కానీ తీసుకొని వస్తే తీసుకుండు, కానీ తన ప్రాణాన్ని మీదకి వచ్చినా కూడా దేవుడు తనను కనికరించి తన ప్రాణాన్ని నిలబెట్టిండు. అందరూ ప్రార్థన చేసిండ్రు. అన్న అందరికీ ప్రార్థన సహాయం కోరినప్పుడు అన్నలందరూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అలా ప్రార్థన ఆలకించి బాబాయిని బ్రతికించిండు. ఓంశన్న, మత్తయ్యన్న, సీమన్న గారు, లక్ష్మణ్ అన్న గారు అందరూ ప్రార్థన చేసినప్పుడు వాళ్ళందరూ ప్రార్థన దేవుడు విని బాబాయిని మరలా జీవంలోనికి నడిపించిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. బాబాయ్ అదే రకంగా రక్షణలోనికి నడిపించబడాలని అందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్. మరణపు లోయలో దిగులు చెందగా భయమునొందితి నిన్ను చూచి. మరణపు లోయలో దిగులు చెందగా భయమునొందితి నిన్ను చూచి. దాహము తీర్చిన జీవనది, జీవ మార్గము చూపితివి. దాహము తీర్చిన జీవనది, జీవ మార్గము చూపితివి. కరుణాసాగర యేసయ్యా, కనుపాపగా నన్ను కాచితివి. దేవునికి స్తోత్రం. నెంబర్ ఐదు వందల పదిహేను, నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము నుండి ఇరవై వచనాల వరకు చదువుతూ ఉన్నాను. నాతో పాటు కలిసి చదవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నీ ఎదుట పాపము చేయునట్లు నా హృదయములో.
యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యమును నేను మరువకయుందును. నీ సేవకుడనైనా నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము, చదవబడినటువంటి మాటలు మన హృదయాల్లో మరింతగా సరిచేసి ఫలింపజేసి అభివృద్ధి పరచినట్లుగా ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రభు సన్నిధానంలో చెప్పబడిన సాక్ష్యమును బట్టి, చదవబడిన వాక్యమును బట్టి, ముందుంచబడిన దైవికమైన దేవుని యొక్క వర్తమానమును బట్టి ప్రార్థన చేసుకుందాం. మీలో ఎవరైనా ప్రేరేపించబడితే ప్రార్థన చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధ మహిమగల దేవ, కృపగల దేవ యేసయ్య, నీ పాదాలకు వందనాలు తండ్రి. పాట ద్వారాగా, ఆరాధన ద్వారాగా నాయన.